మనసులో నేనేమనుకుంటే ఏమాయా, నేను నోటితో పలుకుతా కొండ బావాలి అంటే కుదరదంట. నోటికి మనసుకి లింక్ వేశాడు. నువ్వేమన్నావో జరగదు, లోపల ఏమనుకున్నావో జరిగిద్ది. లోపల అనుకోవటం నోటితో అంటాం రెండు ఈక్వల్ కావాలి, అంతే. కొంతమంది ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, నా దగ్గరికి వచ్చి చేయించుకుంటారు కూడా. నేను ప్రభువా బిడ్డ చాలా కష్టాల్లో ఉంది నాయన, కష్టాల్లో ఉన్నాడు ప్రభువా కనికరించండి. అవునయ్యా అయ్యా ప్రభా దేవా తండ్రి బిడ్డ బాగా బాధపడుతుంది నాయన, బాధపడుతున్నాడు ప్రభువా కనికరించు నాయన అని. అవును తండ్రి దేవా. ఓకే, ఏడు తప్పులేదు. ఇంత అయిన తర్వాత నేను ఆమె అన్న తర్వాత అన్నా అయిద్దంటావా అంటారు చూసా, నీ ఏడుపు నా ఏడుపు మొత్తం ఊడ్చుకొని పోయిద్ది అప్పుడు. దేవునికి స్తోత్రం. అది అనకూడదు. హృదయంలో ఏముండాలి తెలుసా? నేను ప్రార్థిస్తున్నాను, నాకు సహకారంగా నా దైవజనుడు ప్రార్థిస్తున్నాడు, అదిగో ఆయన నా మీద చేతులు ఉంచాడు, నేను నా తండ్రిని వేడుకున్నాను, నా పాపాలు ఒప్పుకున్నాను, యథార్థంగా దేవుని ముందు సరి చేసుకున్నాను, నా సమస్యని నా ప్రభువునందు విశ్వాసాన్ని బట్టి ఆజ్ఞాపించాను, పోయిద్ది అది. నాతో పాటు దైవజనుడు కూడా ఆజ్ఞాపించాడు. మీరు రోగులుగా నా ముందుకు వచ్చినప్పుడు నేనేమంటాను? చెయ్యి ఉంచి, ఏ బలహీనత ఏ సున్నాలు పెట్టిన విడా అంటాను. అంటే ఏమని? తొలగుమని, ఆ బిడ్డను వదిలి పొమ్మని నేను ఆజ్ఞాపిస్తా. నువ్వు కూడా విశ్వసించాలి. అప్పుడు అది ఎంత సమస్య అయినా సైడ్ అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే నీ సమస్యకి చెవులున్నాయి, నీ సమస్యకి చెవులున్నాయి. విశ్వాసాన్ని బట్టి నువ్వు మాట్లాడితే అది విని సైడ్ అయిద్ది. నేను చెప్పలా, శతాధిపతి చెప్పాడు ప్రభుతో. సమస్య అంటే రోగం ఒక సమస్య, అప్పులు ఒక సమస్య, కేసులు ఒక సమస్య, ఇట్లా ఎవరు తగ్గ సమస్యలు. అవునా? రకరకాల సమస్యలు ఉన్నాయి. అవన్నీ నేను లిస్ట్ యాడ్ చదివేది. ఎవరు సమస్య వాళ్ళు చెప్పుకోండి. రోగం ఒక సమస్య కదా. శతాధిపతి తన దాసుడు రోగి అయి ఉన్నాడని యేసు ప్రభువుకు కబురు పెట్టినప్పుడు యేసు ప్రభు వస్తాను ఆ ఇంటికంటే ఏమన్నాడు? ప్రభువా నా ఇంట్లోకి వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాను, మాట మాత్రము సెలవిమ్ము. ఒక మాట సెలవియ్యా ప్రభువా, నేను సహా అధికారమునకు లోబడిన వాడును, నా కింద కూడా దాసులు ఉన్నారు. ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, ఒకని ఇది చేయమంటే చెయ్యును.
ఈ రోగాలు, ఈ సమస్యలు ఇవన్నీ కూడా నీ కింద దాసులయ్యా, నువ్వు ఆజ్ఞాపించయ్యా పోయిద్ది, నువ్వు ఆజ్ఞాపించయ్యా వింటది, సైడ్ అయిద్ది. సమస్యతో మాట్లాడమంటున్నాడు, సమస్యను ఆజ్ఞాపించమంటున్నాడు. ఎంత డెప్త్ ఫెయిత్ అంటే ఈ శతాధిపతిది యేసు ప్రభువే ఆశ్చర్యపోయాడు. కాబట్టి మనం ఏం గ్రహించాలి ఇక్కడ పాయింట్ అంటే, ఆజ్ఞాపించడంతో పాటు హృదయ స్థితి ఎలాగున్నది దాన్ని మనం ముందు చూసుకోవాలి. మనస్సు యొక్క స్థితి. ఈ ఒక్కదాన్ని మీరు అధ్యయనం చేసుకోండి జాగ్రత్తగా, మీరు క్షేమంగా ఉంటారు. ఇందులో ఈ మనస్సులోనే ఉండాల్సిందంతా ఉంది. మనల్ని యేసు ప్రభు రక్షణకు పొందమన్నప్పుడు శరీరం మార్చుకోమన్నాడా, మనసు మార్చుకోమన్నాడా? అందరూ నోరు తెరిచి చెప్పండి, ఏం మార్చుకోమన్నాడు, ఏం పొందమన్నాడు? మారు మనస్సు పొంది. నా మనసుతో నీకెందుకయ్యా? మనసులో సందేహించొద్దంటావు, మారు మనసు పొందమంటావు, నీ మనసులో నీవు అనుకుంటేవి కదా, నా మనసుతో నీకెందుకు? ఇరవై నాలుగు అనుకుంటా, నా మనసుతో నీకెందుకు? నా శరీరంతో నేనేం చేసినా అది చూడు నువ్వు అంటే కుదరదు. మనస్సు ఇక్కడ ప్రాముఖ్యం. ఎందుకంటే మనస్సులో కలిగే భావాలని బట్టే ఈ శరీరం యొక్క కదలికలు ఉంటాయి. మనస్సులో వచ్చేటువంటి ఆలోచనలను బట్టే మన శరీరం కదులుతుంది. కనుక కేంద్ర స్థానం మనస్సే, మనస్సు లేక హృదయం. చంచల మనసాడించే బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పు బాటను. చంచల మనసాడించే బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పు బాటను. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీవయ్యా. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీవయ్యా. నా మది నీ కోవెలగా మలచుకోవయ్యా, నా హృది నీ రారాజుగా నిలిచిపోవయ్యా. నా మది నీ కోవెలగా మలచుకోవయ్యా, నా హృది నీ రారాజుగా నిలిచిపోవయ్యా. మనసున్న మంచి దేవా, నీ మనసు నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. స్తోత్రం, స్తోత్రం. నేను ఇప్పుడు మనసు గురించి నాలుగు ముక్కలు అందిస్తా. నిజంగా మీరు కూడా బాగా తెలుసుకోవాలి ఇది. మీరు ఎవరన్నా బాప్తిస్మం పొందాలనుకుంటే ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం రోజు బాప్తిస్మాలు ఉన్నాయి, మీరు రావచ్చు. వచ్చేటప్పుడు షరతు, మారు మనసు తీర్మానం చేసుకొని రావాలి. మారు మనసు ప్రాముఖ్యం. మారు మనసు రక్షణ పొందేవాడు రెండు విషయాల్లో పొందాలి. ఒకటి, గతంలో నువ్వు దేని మీద దేని మీద దేని మీద విశ్వాసం ఉంచావో అవి నిన్ను రక్షించలేవని నీకు అర్థమైంది కదా. ఇక లైఫ్లో మళ్ళా వాటి వైపు తిరగకుండా నీ రక్షకుడైన యేసులోనే స్థిరంగా నువ్వు ఉండునట్లు నీ మనస్సుని సిద్ధపరచుకోవాలి. అది మారు మనస్సు. రక్షింపలేని వాటి వైపున ఇంతవరకు తిరిగావు, ఇక వాటికి వీపు చూపించి హృదయపూర్వకంగా యేసు వైపు మళ్ళుకోవాలి. చచ్చేదాకా యేసు నా రక్షకుడని నమ్మాలి. ఒకటి. రెండవది, ఫస్ట్ ఏం చెప్పాను? రక్షింపలేని వాటిని విసర్జించుటలో మారు మనసు పొందాలి. రెండవది, గతంలో వాటిని ఫాలో అవుతూ మనం బతికిన పాపిష్టి బతుకుంది చూడు, ఏం చేసినా తప్పు కాదు. ఆ పాపిష్టి బతుకును కూడా విసర్జించి ఒక తీర్మానం చేసి, ఇంతకుముందు నేను విచ్చలవిడిగా తాగాను, తిరిగాను, ఇక నాకు ఆ జీవితం వద్దు, నేను ప్రభురాజ్యం చేరాలనుకుంటున్నాను, యేసయ్య బిడ్డగా మారాలనుకుంటున్నాను, క్రొత్త జన్మ క్రొత్త జీవితంలోకి నేను అడుగు పెట్టాలనుకుంటున్నాను, కాబట్టి ఇక నేను వాటిని విసర్జిస్తున్నాను అని విసర్జించి, ఏది పాత ఆరాధనల భక్తులనే కాదు, పాత వ్యసనాలని అలవాట్లను కూడా విసర్జించి ఒక తీర్మానం, ఒక నిశ్చయత కలిగి రా బాప్తిస్మానికి. రాబోయేటప్పుడు రేపు బుధవారం కదా, వచ్చే బుధవారమేనా కదా? రేపు సోమవారం, ఎల్లుండి మంగళవారం, ఆ రోజు బుధవారం బాప్తిస్మాలు. ఈ రో ఈ మూడు రోజుల్లో అవకాశం ఉంటే ఉంటే ఫాస్టింగ్ ఉండి ఒక్కరోజు, కనీసం ఒక్కరోజు ఫాస్టింగ్ ఉండి నీ పాపాలన్నీ ఒప్పుకో. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా నువ్వు ఏమేం చేశావో, ఎన్ని నీ మన మనసులో ఉన్నాయో, ఎన్ని హృదయం అన్నీ నీకు తెలిసినవన్నీ ఒప్పుకో, క్షమాపణ కోరుకో, దిద్దుకో, తీర్మానం చేసుకో. ఇంకా నేను అటు జోలికి పోవద్దు, ఫిక్స్ అయిపో.
అలా తీర్మానంతో ఫాస్టింగ్ ఉండి అన్ని దేవుని ముందు ఒప్పుకొని క్షమాపణ కోరుకొని దేవుణ్ణి అడుగు, నాకు లోతైన మారు మనసు దయచేయి, నేనైతే సిద్ధపడ్డాను, నాకు కూడా బలము నువ్వివ్వు, ఇక నేను మళ్ళీ నా లైఫ్ లాంగ్ వెనక్కి తిరగకూడదు, వ్యర్థమైన వాటి వైపు తిరగకూడదు, వ్యర్థమైన వ్యసనాల వైపు కూడా నేను తిరగకూడదు ప్రభువా, నాకు సహాయం చేయి. నేనైతే మారు మనసుని పొందగోరాను, తీర్మానం చేసుకున్నాను, నాకు ఆ మనసుని స్థిరపరచు. ఇలాంటి తీర్మానమే మారు మనసుకు మొదటి అడుగు. మారు మనసు అనుకోండి, ఎందుకంటే మీరు మారు మనసు పొంది రాండి అంటే అదేందో అనుకుంటారు కదా, అందుకని క్లారిటీ ఇచ్చా. ఇప్పుడు కొత్తోడు వచ్చాడు, బాప్తీసం పొందాలంటే అబ్బాయి మారు మనసు ఉండాలంటాడు, పక్కన ఉన్నాడు అంటే ఏంది అంటాడు. ఏందంటే మనసు మార్చుకోమంటున్నాడు అనకూడదు, వివరంగా చెప్పాలి. రక్షింపలేని వాటి తట్టు గతములో నువ్వు తిరిగావు, టైం అంతా వేస్ట్ చేసుకున్నావు, సొమ్ము అంతా పోగొట్టుకున్నావు, ఇప్పుడు అవి రక్షించలేవని తేలిపోయింది. రక్షకుడు యేసేనని అర్థమైంది కదా, వాటిని విసర్జించి యేసు వైపు తిరుగుటయే మారు మనసు. రెండవది, నిన్ను నీ కుటుంబాన్ని పాడు చేసి పతనం చేసి సమాజంలో చెడ్డ పేరు తెచ్చి నలు విధాల నీ శరీరాన్ని నాశనం చేసి అన్ని విధాల నిన్ను పాడు చేయటానికి సిద్ధమైన వ్యసనములు ఏవైతే ఉన్నాయో వాటిని దేవుడు అసహించుకున్నాడు, విడిచిపెట్టేసి దేవుడు చేయమన్న క్రియలు చేయటానికి తీర్మానము చేయుటయే మారు మనస్సు. Simple answer. ఎంతమందికి అర్థమైందా? అయ్యలారా, అమ్మలారా అర్థమైందా? కొంతమంది చేతులు ఎత్తట్లా. రైట్, అందరికి అర్థమయ్యేటట్టు చెప్పా. కాబట్టి ఇరవై తొమ్మిదిన ఉన్నాయి. అక్కడ కీలకం ఏంటంటే మారు మనసు. మారు మనసు పొందకుండా, పాపాలు ఒప్పుకొని సరి చేసుకొని మారు మనసు పొంది రక్షణ పొందకుండా మనం పరలోక రాజ్యం చేరం. పరలోక రాజ్యం చేరాలి, ప్రభుతో యుగయుగాలు ఉండాలి అంటే, నిత్య నరకం తప్పించుకోవాలి అంటే నేను చెప్పిన మారు మనసు పొంది పాపాలన్నీ కడగబడి నిమిత్తం బాప్తిస్మం పొంది సిద్ధపడాలి. ఎందుకంటే రాకడ దినములు బహు సమీపమయ్యాయి. అర్థమైందా? ఇక యేసయ్య రాకడ ఎంతో దూరం లేదు, చాలా దగ్గరకు వచ్చింది. కనుక అంతటా అందరూ సిద్ధపడి మారు మనసు పొంది రక్షణ పొందాలి.